ఒకటవ ప్రశ్న, తబితా అను పేరునకు అర్థం ఏమిటి? Option A lady, option B Dorcas, option C సింహం, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. రెండవ ప్రశ్న, చనిపోయిన తబితను లేపినది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, option D Mark. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పేతురు. మూడవ ప్రశ్న, పేతురు యొప్పేలో ఎవరి వద్ద బహుదినములు ఉన్నాడు? ఆప్షన్ ఏ గారడీవాడైన సీమోను, ఆప్షన్ బి చర్మకారుడైన సీమోను, ఆప్షన్ సి కొర్నేలి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి చర్మకారుడైన సీమోను. నాలుగవ ప్రశ్న, ఇటలీ పటాలములో శతాధిపతి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి కొర్నేలి, ఆప్షన్ సి ఐనేయా, option D అననీయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కొర్నేలి. ఐదవ ప్రశ్న, ఎవరి ప్రార్థనలు ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి? ఆప్షన్ ఏ కొర్నేలి, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి బర్నబా. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ కొర్నేలి. ఆరవ ప్రశ్న, పేతురు ప్రార్థన చేయుటకు ఎన్ని గంటలకు మిద్దె మీదికి ఎక్కెను? ఆప్షన్ ఏ 2 గంటలకు, ఆప్షన్ బి 3 గంటలకు, ఆప్షన్ సి 5 గంటలకు, ఆప్షన్ డి 12 గంటలకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి 12 గంటలకు. ఏడవ ప్రశ్న, పేతురు వద్దకు ఎంతమంది మనుష్యులను కొర్నేలు పంపెను? ఆప్షన్ ఏ నలుగురు, ఆప్షన్ బి ఒకరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ముగ్గురు. ఎనిమిదవ ప్రశ్న, మొట్టమొదట శిష్యులు ఎక్కడ క్రైస్తవులనబడిరి? ఆప్షన్ ఏ కైసరయ, ఆప్షన్ బి అంతియొకయ, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి యొప్పే. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అంతియొకయ. తొమ్మిదవ ప్రశ్న, భూలోకమందంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి అగబు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అగబు. 10వ ప్రశ్న, రాజైన హేరోదు ఎవరిని ఖడ్గముతో చంపించెను? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోహాను సహోదరుడైన యాకోబు, ఆప్షన్ సి స్టెఫెను, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యోహాను సహోదరుడైన యాకోబు.